ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఏపీ టెట్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాం. వన్స్ ఆ డీటెయిల్స్ ఏంటి అండ్ డిఎస్సి ఎప్పటిలోగా ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు, ఆ పర్టికులర్ వివరాలన్నీ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసు. ఓకేనా? So let start our topic. So friends, already ఏపీలో నిరుద్యోగులంతా ఎదురు చూసినటువంటి వేళ మొత్తానికి డిఎస్సి పోస్టుల సంఖ్యను కూడా కాస్త పెంచే యోచనలో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మొత్తానికి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా చేపట్టినప్పటి నుంచి విద్యాశాఖ పైన కాస్త ఫోకస్ చేశారు. అలాగే ప్రిపరేషన్ కోసం నైంటీ డేస్ సమయం కూడా ఇచ్చారు. సమయం ఇస్తూ tet notification కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో టెట్కి విద్యా అర్హతలు ఏంటి? స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. Paper one and paper two, syllabus, notification P D F, application process, విద్యా అర్హతల యొక్క డీటెయిల్స్, ఆ పర్టికులర్స్ అన్ని కూడా చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా మొత్తానికి డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసి నవంబర్ డిసెంబర్లో ఈ ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ చేసి త్వరలో వీలైనంత త్వరలో కొత్త టీచర్ల రిక్రూట్మెంట్ చేపట్టే దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఓకే, దీనికి సంబంధించి తాజా సమగ్ర సమాచారాన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా వీడియో కింద మాత్రం లింక్ అప్గ్రేడ్ చేశాను. ఓకే, అయినప్పటికీ మీకు ఎటువంటి సలహాలు సందేహాలు ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ గుర్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.